శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారి జీవనశైలి, వీరి ఆలోచన విధానం, వారి యొక్క జీవిత రహస్యాలు, ముఖ్యంగా ఏంటంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, జీవిత భాగస్వామి, సంతానం, వారికి పనికొచ్చే రంగులు, తులారాశి వారికి పనికొచ్చే డైరెక్షన్స్ అయితేనేమి, సంఖ్యలు అయితేనేమి, వారాలు అయితేనేమి ఏవి అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా తులారాశి వారికి గాత వారం ఏంటి, గాత నక్షత్రం ఏంటి, గాత తిథులు ఏంటి, వీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి, ఏవి చేసుకుంటే బాగుంటుంది, ఇలాంటివన్నీ విషయాలు కూడా చక్కగా చర్చించుకుందామండి. చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. తులారాశి రాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు సహజ శుభగ్రహం అండి. కాబట్టి ఏంటంటే వీరు సౌమ్యులు, మంచి స్వభావం కలిగి ఉంటారు. వీలైతే అంటే ఎదుటి వారికి సహాయం చేసే గుణమే కలిగి ఉంటారు. అలాంటి నేచర్ వాళ్ళలో సహజంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా రెండు రకాలుగా మంచి చెడు కోణాల్లో ఆలోచిస్తూ ఉంటారు. తులారాశి వారు వెరీ బ్యాలెన్స్డ్ నేచర్ అండి. ఎందుకనంటే మనం కనుక చూస్తూ ఉంటే రాశి చక్రాల్లో తులారాశికి ఇచ్చినటువంటి సింబల్ వచ్చి త్రాసు, అంటే తక్కెడ, బ్యాలెన్స్డ్గా ఉంటారు. వీళ్ళు నా వారు, వాళ్ళు వేరే వారు, ఇంకొకరు అని కాకుండా మ్యాక్సిమం బ్యాలెన్స్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా తులారాశి వారు కనుక మధ్యవర్తిత్వం వహిస్తే మాత్రం సక్సెస్ అవుతారు. భూముల కొనుగోళ్ళు, అమ్మకాలు ఏదైనా సరే డీల్ చేస్తే సక్సెస్ అవుతారండి వీరి జాతకంలో శని కనుక బాగుంటే. ఎందుకనంటే తులారాశికి అధిపతి శుక్రుడు, తులారాశిలో శని అనే గ్రహము పరమ ఉచ్చ అంటే ఎగ్జాల్ట్ అవుతారు, బలవంతుడు తులారాశిలో. కాబట్టి ఏంటంటే నీతి నిజాయితీ కలిగి ఉంటారు, ఒక పద్ధతి కలిగి ఉంటారు. శని ఇక్కడ ఉచ్చ పొందుతుంది, ఒక పద్ధతిని, ఒక సిస్టమాటిక్ని, సో ఇలాంటివన్నీ కోరుకుంటారండి. వీలైనంతలో ఎదుటి వారికి హెల్ప్ చేసే ప్రయత్నమే చేస్తారు. ఎందుకు అని అంటే సహజ బచక్రంలో ఈ యొక్క తులారాశి అనేది 7వ రాశి. 7 అంటే అపోనెంట్, ఎదుటి వాళ్ళు, పబ్లిక్. అందుకనే ఎక్కువగా తులారాశి వారు పబ్లిక్తో మమేకమై ఉంటారు. సహజంగా తులారాశి వారికి కోపం రాదండి, వస్తే స్ట్రాంగ్గానే ఉంటుంది, మాట తీరు కూడా సౌమ్యంగా ఉంటుంది. కోపం వస్తే మాత్రం గట్టిగానే మాట్లాడగలుగుతారని చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క ఇతరుల విషయంలో వీరు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యే తత్వం తక్కువ. గాసిప్స్ పట్టించుకోరు, వెనకాల ఒకటి మాట్లాడడం లాంటి తత్వం ఉండదు. టైము, ఎనర్జీ వేస్ట్ వృధాగా చేయరండి. ఏదో ఒక ప్రొడక్టివ్నెస్ కోరుకుంటారు. ఎందుకు అంటే ఇది ఒక చర్రాశి, మార్పుకు అనుగుణంగా ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే so these are the best qualities వీళ్ళు కలిగి ఉన్నటువంటి లక్షణాలు అంటే. వీరేంటంటే ఇతరుల యొక్క సమస్యలు పరిగణలో తీసుకోవటం వల్ల ఈ యొక్క తులారాశి వారు అప్పుడప్పుడు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. తులారాశి వారి సంతానం అద్భుతంగా రాణించగలుగుతారండి. వీరికి మదర్ అటాచ్మెంట్ అయితేనేమి, సంతానం అటాచ్మెంట్ అయితేనేమి చాలా బాగుంటుంది. వీటికి కనుక జాతకంలో శని కుజులు బలంగా ఉంటే మంచి ప్రాపర్టీ యోగం ఉంటుంది. వీరు కొన్న భూములు కానీ, ప్రాపర్టీ కానీ, ఫ్లాట్లు కానీ మంచి ధర పలుకుతాయి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు బహుదూర ప్రాంతంలోనే బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. వీరికి వాహనాలు, సౌకర్యం, కంఫర్ట్స్ అంటే ఇష్టపడతారండి. తులారాశి వారు నిజాయితీకి మరియు సంబంధ బాంధవ్యాలకు విలువనిస్తారండి. వీరు ఏదైనా క్షమిస్తారండి, కానీ ఎక్కువ కాలం మైండ్లో పెట్టుకుంటారు. అదొక్కటే కాస్త నెగిటివ్ అని చెప్పాలి. అదేవిధంగా వీరు కనుక వీరి సంతానం మీద కానీ, మదర్ మీద కానీ, కొంతమంది విదేశాల్లో ఉన్నారు, మదర్ మీద పెడుతూ ఉంటారు, కొంతమంది సంతానం మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా వీరికి కలిసి వస్తుందని చెప్పచ్చు. ఈ యొక్క రాశి తులారాశి అనేది చరరాశి అండి. అప్పుడప్పుడు డైలమాలో పడుతూ ఉంటారు, కన్ఫ్యూజన్ గురవుతూ ఉంటారు. ఇది కూడా కాస్త మైనస్ అని చెప్పవచ్చు. వన్స్ కన్క్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రం చాలా స్థిరంగా, స్టబన్గా ఉంటారు. వీరేంటంటే ఎక్కువగా import, export, hotel management, travelling, hotel business, ఈ యొక్క కిరాణా, ఫ్యాన్సీ, స్త్రీల సంబంధమైన ఉత్పత్తులు, డైరీ ప్రొడక్ట్స్, టెక్నాలజీ ఇలాంటి వాటిలో అధికంగా రాణిస్తారండి. సో ఇలాంటి వాటిలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ సంబంధం కూడా అధికంగా కలిగి ఉంటారు. ఇంకా చెప్పాలంటే స్వయం ప్రతిపత్తి వృత్తులు 4, 5 స్థానపతి శని అవుతారు, పరమ యోగకారకుడు కాబట్టి అంటే లాయర్స్ గాను, జడ్జిలు గాను, మధ్యవర్తిత్వం వహించేవారు గాను ఉంటారండి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి యాక్టింగ్, నటన, సంగీతం, మ్యూజిక్ ఇలాంటివంటే కూడా బాగా ఇష్టత చూపుతారు. కాబట్టి ఏంటంటే తులారాశి వారికి వివిధ రంగాల్లో రాణించగలుగుతారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే వర్క్ అవుట్పుట్ పర్ఫెక్ట్గా వచ్చేదాకా పని చేస్తూనే ఉంటారండి. ఈవెన్ ఇంటికి వచ్చినా కూడాను వర్క్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి తత్వం కలిగి ఉంటారు. ఫాస్ట్ డెవలప్మెంట్ కోరుకుంటారండి. స్లోగా నెమ్మదిగా వెళ్దామంటే వీరికి ఇష్టం ఉండదు. మంచి భోజన ప్రియులు తులారాశి వారు. వీరేంటంటే స్పైసీ ఫుడ్ అంటే మసాలాలు, కారం ఇలాంటిది కూడా వీరు ఇష్టపడతారు. ఎందుకంటే ద్వితీయాధిపతి కుజులయ్యారు. లైఫ్ పార్ట్నర్ విషయంలో ఏంటంటే పర్టికులర్గా ఉంటారండి వీరు. అదేవిధంగా వీరి యొక్క జీవిత భాగస్వామి వీరిని గుర్తించాలని, వారి ప్రేమను పొందాలని తహతహలాడుతూ ఉంటారు. కొన్నిసార్లు అంటే ఈవెన్ జీవిత భాగస్వామి అయినా సరే ఒక మాట అంటే తలొగ్గరు, ఒక మాట పడని తత్వం కలిగి ఉంటారు. తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి కాస్త కోప స్వభావం ఉంటారు. టెక్నికల్గాను బిజినెస్లో కూడా రాణించే అవకాశం అద్భుతంగా ఉంటుంది. వీరేంటంటే భార్యాభర్తలు ఒక మాట ఉదయం అనుకున్నా కూడా ఈవినింగ్ వచ్చే వరకు కలిసిపోయే తనం కలిగి ఉంటారండి. వీరికి దైవం పట్ల మంచి ఆసక్తి కలిగి ఉంటారు.
అదేవిధంగా వీటి ఆలోచన విధానం గొప్పగా ఉంటుందండి. బుధుడు కనుక బలంగా ఉంటే విదేశీయానం, దూర ప్రాంతంలో కూడా నివసించే అవకాశం, ప్రాపర్టీ కలిగి ఉండే అవకాశం ఉంటుంది. వీరికి కనుక శని బుధులు బలంగా ఉంటే తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు డెఫినెట్గా వస్తాయండి. వీరికి శత్రువులు కూడా తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే శని ఎవరు? 4, 5 స్థానాధిపతి, పరమయోగకారకుడు కాబట్టి సో శని ఫ్రీ అయిపోయాడు. ఇక్కడ ఏంటంటే ద్వితీయంలో కేతువు, సప్తమంలో వీరి యొక్క మరి యొక్క రాశి అయిన తులారాశిలో రాహు బలవంతుడు కాబట్టి రాహు కూడా శుక్రవర్గమే అవుతారు కాబట్టి ఏంటంటే శత్రువులు తక్కువ అని చెప్పాలి. మరి ఈ యొక్క తులారాశి వారికి ఆరోగ్య విషయంలో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందనంటే ముఖ్యంగా కడుపుకు సంబంధం, పాదాలకు సంబంధం, మరి కొంతమందికి షుగర్, డయాబెటీస్, స్త్రీలు అయితే కొంతమందికి ఏదైనా గైనిక్ సంబంధంగా కాస్త అవకాశం ఉంటుంది. అంతేకాని అందరికీ వస్తుందని కాదండి. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా దయచేసి చెక్ చేసుకోండి. మరి తులారాశి వారికి కలిసి వచ్చే సంఖ్యలు ఏమైనా ఉన్నాయా? ఫేవరబుల్ నెంబర్స్ అంటే 5 మరియు 6. తులారాశి వారికి అన్ఫేవరబుల్ నెంబర్స్ వచ్చి సంఖ్యలు వచ్చి 3 మరియు 9. మొత్తం కలిపితే వచ్చే సంఖ్యలు సింగిల్ డిజిట్ చేస్తే ఫ్లాట్ నెంబర్, మీ యొక్క అకౌంట్ నెంబర్ అయితేనేమి, phone number, bike number, car number ఏదైనా సింగిల్ డిజిట్, మొత్తం కలిపితే సింగిల్ డిజిట్ 5, 6 వస్తే మంచిదండి. తులారాశి వారికి పనికి వచ్చే రోజులు, కలిసి వచ్చే రోజులు బుధవారం మరియు శుక్రవారం. గురు మరియు మంగళవారాలు అంత అద్భుతంగా ఉండవండి వీరికి. డైరెక్షన్ వచ్చి వీరికి ఏంటంటే ముఖ్యంగా నార్త్ పడుతుంది, సౌత్ ఈస్ట్ కూడా కొన్ని కొన్ని విషయాల్లో వీరికి పనికి వస్తుంది అని చెప్పాలి. ఘాతవారం ఏంటంటే ఈ యొక్క తులారాశి వారికి గురువారం అవుతుంది. గురువారం రోజున కొత్త వ్యాపారాలు మొదలెట్టడం, ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకోవడం కావచ్చు, ధనం ఇవ్వటం కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు చేయకూడదు. మీరు ఘాతవారం, ఘాత తిథి రోజున ఏ విషయాలు చేయవచ్చు, ఏ విషయాలు చేయకూడదు అనే వీడియో మన VMK Astro-Numerology ఛానల్లో కూడా ఉందండి. మీకు డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది లింక్. మీరు కనుక చూడగలిగితే మంచి విషయాలు అవగతమవుతాయి. సో ఘాతవారం వచ్చి గురువారం అవుతుంది, ఘాత నక్షత్రం వచ్చి శతభిష నక్షత్రం అవుతుంది. అదేవిధంగా ఘాత తిథులు వచ్చి మీకు 4వ తేదీ, 9వ తేదీ మరియు 14వ తేదీ అంతగా అచ్చిరావండి. ఈ యొక్క తులారాశి వారికి పనికి వచ్చే రంగులు వచ్చి ముఖ్యంగా silky white, cotton white, green, sky blue, pink ఇవన్నీ కూడా పడతాయండి. ఎల్లో అంత ఫేవరబుల్గా ఉండదు. బెటర్ టు అవాయిడ్ ఈ యొక్క బ్లాక్ కలర్ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. దేవతార్చన ముఖ్యంగా విష్ణుమూర్తి ఆరాధన, లక్ష్మీ అమ్మవారి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. స్త్రీలను గౌరవించండి. అదేవిధంగా ముఖ్యంగా బుధవారం కానీ శుక్రవారం కానీ శనివారం పూట మద్యం, మాంసము ముట్టుకోకపోవటం మంచిదండి అలవాటు ఉన్నవారు, లేకుంటే త్యజించడం మరీ మంచిది. అదేవిధంగా మీరు కనుక పూర్ పీపుల్కి, పూర్ చిల్డ్రన్కి ఇలాంటి వారికి హెల్ప్ చేస్తూ ఉంటే మీ లక్ అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా మీ జాతకంలో బుధుడు బలంగా ఉండి బుధుడికి సంబంధించిన remedies చేసుకుంటే కనుక విదేశాల్లో కూడా బాగా రాణించడం, టెక్నికల్గా అకౌంట్స్, ఫైనాన్స్ రంగంలో, సినీ రంగంలో, కళారంగంలో, ఇలాంటి వారి చిట్స్ రంగంలో బాగా రాణించగలుగుతారండి. ఏదేమైనా కూడా తులారాశి అంటేనే పబ్లిక్ రాశి, ఒక సౌమ్య గ్రహానికి సంబంధించిన రాశి, 10 మందిలో ఉండేటువంటి ఇది కలిగి ఉంటారు కాబట్టి అంటే సో వీరి ఫలితాలు బాగానే ఉంటాయండి. కాకపోతే అప్పుడప్పుడు సిబ్లింగ్స్తో కావచ్చు, నేబర్ కొలీగ్స్తో చిన్న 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 మాట పట్టింపులు ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. వీరు ముఖ్యంగా స్పైసీ ఫుడ్ తగ్గించడం, నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ సో వీరి యొక్క దైనందిన కార్యక్రమాల్లో ఒక పార్ట్గా పెట్టుకోగలిగితే మాత్రం చాలా ఎక్సలెంట్గా రాణించగలుగుతారండి. సో మా ఈ యొక్క వీడియో నచ్చితే కనుక లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. మీది కనుక తులారాశి ఉంటే ఏ పాయింట్స్ నచ్చాయో కామెంట్ రూపేణ తెలియజేయండి. అలా కాకుండా మీ బంధుమిత్రులే తెలిసిన వారు ఎవరైనా తులారాశి ఉంటే మనం చర్చించుకున్నటువంటి విషయాలు ఏవైనా కనుక టాలీ అయ్యి ఉంటే కనుక కామెంట్ రూపేణ తెలియజేయగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.